అమ్మా,
నిన్ననే వేసినా కదా, మళ్ళీ వచ్చినావా? ఏడ పని పాట లేదా? ఇదేమన్నా ధర్మశాస్త్రం అనుకుంటానవా? మళ్ళోసారి వచ్చినావనుకో ప్లేటుకు 30 రూపాయలు తీసుకుంటా.
ఏ ఊకో అమ్మా, నువ్వు వేసిన కూడు నిన్న కుక్కలు కూడా తినలేదు.
కుక్కలు తినని దానికి మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు?
ఇగో ఇది తీసుకో.
ఏంటిది అది?
బుక్కు.
ఏం బుక్కు?
ఇది వంటల బుక్కు, చూసి నేర్చుకో. ఇంటాయన ఎట్లా తింటాండో దూరబ్బా. నీ లొల్లికి అగ్గిదలుగా నన్ను క్షమించే, నాది తప్పైంది తియ్యి. సారీ సారీ సారీ, సరేనా?
సరే సరే, మరి అట్లుండాలే.
అన్నా.
ఆగో ఎవరో పిలుస్తారు పో.
ఆ తమ్ముడు ఏంటిది చెప్పు.
అన్నా, నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటానా, నాకు పిల్లని చూడన్నా.
సారీ చెప్పు.
దేనికన్నా?
సారీ చెప్పు.
అదే దేనికన్నా?
నువ్వు ఫస్ట్ సారీ చెప్పు తమ్ముడు.
అదే నా తప్పేమున్నదన్నా?
ఫస్ట్ నువ్వు సారీ చెప్పు అన్నప్పుడు చెప్పు తమ్ముడు.
కనీసం కారణం చెప్పన్నా.
నువ్వు ఫస్ట్ సారీ చెప్పు అన్నప్పుడు చెప్పు తమ్ముడు.
సరే అన్నా, నాది తప్పు లేకపోయినా నీకు సారీ చెప్తున్నా, నన్ను క్షమించు.
ఓకే తమ్ముడు, గుడ్. ఇప్పుడు నువ్వు పెళ్లికి సిద్ధమైనవు తమ్ముడు. నీ శిక్షణ పూర్తయింది. ఏం కారణం లేకున్నా క్షమించమని అడగడం నేర్చుకున్నావు తమ్ముడు. తమ్ముడు రేపు పొద్దుగాల రెడీ అయి ఉండు. పెద్ద కౌంట్ పెళ్లి కాడ ఒక పిల్లున్నది, రేపు పొద్దుగాల పోయి చూసేద్దాం, ఓకేనా? నాకు కోపం వచ్చిందనుకో నీ అక్క నీ చెంపే వలగాలి చెప్తానా.
మనిషివి కాదా, కొంచెం మర్యాదగా మాట్లాడరాదు?
శ్రీయుత గౌరవనీయులైన భార్య మనకి నమస్కరించి నేను విన్నపించేది ఏమనగా, నీవు నాకు ఆగ్రహము తెప్పించిన ఎడల నా కుడి చేయి అస్త్రము పైకి లేచును, నీ చెంప చెక్కిళ్ళు చెల్లు మను జాగ్రత్త. మర్యాద పూర్వకంగా నీకు విన్నపించుకుంటున్న విన్నపం.
సరే నేను పోయేత్తా.
మళ్ళెప్పుడు వస్తావు?
ఏ రేపు పొద్దుగాల ఫస్ట్ బస్సుకు రానా?
ఏమో నిన్నెవ్వరు నమ్మాలే. చెరువులకు పోయిన బర్రె, మీ అవ్వగారింటికి పోయిన నువ్వు చెప్పని అత్తవని నమ్మకం లేదు నాకైతే. ఆ మంచిగానే ఉన్నా. ఏం చేయాలి, మూతకోలు బ్యాగ్ మోస్తాను, అందుగురించే మోసొస్తుంది. అవునా? ఆ మంచిది, పైలం.
ఎవలాళ్ళు?
నా కాలేజీ పాత ఫ్రెండ్.
ఆడా మొగా?
ఆడదోస్తే.
ఏంది నీతోనేమో చెప్తాంది?
నేను నిన్ను పెళ్లి చేసుకుంటే ఆ బ్యాగు మొయ్యనీయపోదును అంటాంది.
మాయదారి మంత్రగత్తె ఎక్కంచెలు పుట్టుకత్తారో ఈ సొంటోళ్ళు. ఆ బ్యాగ్ ఇటు గాలబెట్టు, నేను మోత్తా.
మంచిగా చదువుకుంటున్నావా రా?
మంచిగానే చదువుకుంటారు నాన్న.
కాలేజీ పోయేటప్పుడు బుక్కడంత బొవ్వ టిఫిన్లో పెట్టుకోపోరా అంటే సిగ్గైతుంది. రోజు నువ్వు జేబు ఖర్చుకు పైసలు ఇయ్యనే పడుతుంది, అక్కడ కూడా ఏం తింటలేవారా?
ఏ తింటానా నాన్న నేను.
ఇక తినే తినకుంటా మళ్ళీ ఎందుకు రా గిట్లా తెరలైతావు? ఏందే భాగ్య, వానికి ఏమన్నా మంచి మంచి తిండ్లు పెట్టరా, అది అంత ఎట్లా అవుతాండు.
పండ్లు పొలాలన్నీ పెడతాన్నా, తినేది తినుకుంటేనే గట్ల తయారైతాండు. నేనేం చేయాలే?
ఎప్పుడైనా బట్టలు ఉతికేటప్పుడు ఆ జేబులు గిట్లా చెక్ చేస్తానవా?
జేబులేమో గాని మొన్న అయితే బ్యాగ్ అయితే చూసినా అలా చిన్నగా ఉప్పు ప్యాకెట్ల లాగా చిన్న చిన్నవి కనబడ్డాయి తెల్లగా.
ఉవ్వ ఉప్పు ప్యాకెట్లు అయితే కిలో అరకిలో ఉంటాయే, చిన్న చిన్నగా ఎందుకుంటాయి ప్యాకెట్లు అవి?
మరేంటి?
అవి డ్రగ్స్ ప్యాకెట్లు. నీకేమంట బ్యాగులు కనబడ్డాయి, అప్పుడే అడుగుతా అయిపోవు కదా.
పొల్లగాడికి ఇట్లా తయారవుతాడని నాకేం తెలుసు?
కాలేజీకి పోతాండు అత్తాండు అనుకుంటిమి, ఒక్క రోజన్నా మరి ఈడు ఏం చేస్తాండు ఏంది అడిగినోళ్ళం కాకపోతిమి. ఆ దిక్కుమాల గంజాయి డ్రగ్స్ అగ్గిదలుగా పోరడు అంత వీర్స్క తిన్నట్టు కాబట్టి లోకం మీద పిల్లలు డ్రగ్స్ కు అలవాటు పడి చాలా చెడిపోతున్నారు. పిల్లల తల్లిదండ్రులారా, మీ పిల్లలను ఒక్కటికి 10 సార్లు దయచేసి గమనించండి.
యువత మేలుకో, చెడు అలవాట్లకు దూరంగా అండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
అరే ఇట్రా.
నానా.
ఇక నుండి నాకు డ్రగ్స్ వద్దు, నా జీవితం ముద్దు అని మీ అమ్మ మీద ఒట్టేసి చెప్పు.
ప్రామిస్ అమ్మా, say not to drugs, say yes to life.
మాట మాటకు మర్ర పడితే మంచిగుంటది చెప్తానా, నోరు మూసుకో.
నేనెందుకు మూసుకుంటా నోరు, నువ్వే మూసుకో.
ఏందే నువ్వు బాగా ఎక్కువ చేస్తానవేందే?
చేసేది నువ్వా నేనా?
ఏ సప్రా గించన్నాడు.
నీ లొల్లి కగ్గిదాలుగా నీతో నేను భరించలేను, సప్పుడేక మా అవగారింటికి పోతా.
ఇంత కోపంతో ఉన్నప్పుడు అంత సంతోషమైన ముచ్చట చెప్తే ఎట్లా చెప్పు? నాకున్న కోపం తుస్సు అనే, ఇక నీకు ఇట్టమన్నట్టు చెయ్యి, పోతే పో.
ఏమైంది? చీర తెత్తనన్నావు కదా, తెచ్చినవా?
దేట్లే ఎర్రటెండలా ఈ పంత రాకించుకొని నేనత్తే చీరగా ఉన్నట్టు చీర.
అయ్యో ఎందుకు అట్లా లేస్తాను, నిమ్మలంగా మాట్లాడరాదు.
అడ్డగోలు దూపైతే ఇంకా సల్ల పట్టుకరాపో.
ఇగో
ఉన్నదంతా నాకే పట్టుకొచ్చినా మీరు తాగలేదా?
మేం తాగలేదు, మాకద్దు.
మీరెందుకు తాగుతలేరు?
ఆ సల్లలా ఎలకబడి చచ్చింది. అయ్యో బంగారం అసొంటి చెంబు బాత్రూంలో వాడుకునేది అటెందుకు పడేసినావు? ఈ పిల్లలేంది, సంసారం ఏంది, అసలు పెళ్ళంటే ఏంటిది?
ఇద్దరు వ్యక్తులు కలిసి జీవితాంతం ప్రయత్నించి మునుపు ఎన్నడూ లేని సమస్యలను పరిష్కరించుకోవడం. పెండ్లి అనేది అందమైన అడవి, ధైర్యం గల సింహాలను సున్నితమైన జింకలు వేటాడడం. ఒక 5 సంవత్సరాలు దుబాయ్ పోదాం అనుకుంటానా.
అబ్బా నువ్వు దుబాయ్కి ఇట్లా పోయేది ఉంటే నాకు నగలు పట్టుకరా.
చీ నీ అవ్వ, నేను దుబాయ్ పోనే, సింగపూర్ పోతా.
అబ్బా సింగపూర్ పోయినా మంచిదే, కాస్మెటిక్స్ పట్టుకరా.
థూ నీ అవ్వ, రెండు దేశాలకు ఎక్కడికి పోనే, సపరేట్గా లండన్ పోతానే.
అబ్బా లండన్ పోయినా మంచిదే, మంచి మంచి పర్ఫ్యూమ్స్ పట్టుకరా.
చచ్చే నీ అవ్వ, నువ్వు చేయమంటే నాకు చేత కాదే, సపరేట్గా నరకానికి పోతా.
సరే సరే, మిమ్మల్ని దేవుడిచ్చిండు, నరకానికి పోతే నిన్ను నువ్వే జాగ్రత్తగా చూసుకో. ఏంది కాళ్ళెక్కలను వదిలికిచ్చినట్టున్నాయి, కన్నే ఉబ్బింది, ఏమైంది?
ఏం లేదే, ఒక ఆమె నాకు టక్కర పెట్టింది, మళ్ళా కంటికి కనబడకుండా వారిపోయిందే.
పా ఫస్ట్ పోలీస్ స్టేషన్ పోదాం పా, స్కూటర్ నెంబర్ అయితే గుర్తున్నది కదా.
ఆమె గుద్దే గుద్దుడుకు నా కళ్ళు బైర్లు గమ్మి స్కూటర్ నెంబర్ కలర్ సరిగా కనబడలేదే. కానీ ఆమె మంచిగంటే మంచిగున్నదే. ముదురు ఆకుపచ్చ రంగు చీర కట్టుకున్నది, చిగురు పచ్చ జాకెట్ వేసుకున్నది, ఒక గులాబీ కలర్ రంగు బ్యాగ్ వేసుకున్నది, ఒక ఎర్ర రంగు కలర్ లిప్టిక్ పెట్టింది, చెవులకు కమ్మలు బుట్టాలు కూడా పెట్టిందే.
చేతులకేమో మైదాకు పెట్టుకున్నది. అబ్బా భాగ్య, మీ చెల్లెకు ఒక మంచి సంబంధం చూసిన్నే.
ఎవలాళ్ళు?
గా ఎల్లయ్య కొడుకు మల్లయ్య లేడానే, గా పోరడే.
ఏ గాపోరడా, మొద్దు మొద్దు ఉంటాడు అద్దు. మా చెల్లె ఎంత స్లిమ్ముగా ఎంత ముద్దుగుంటది.
ఇక దొడ్డున్నోళ్ళు మనుషులు కదా ఆనే. నీకు పిట్ట కథ చెప్తా ఇట్రా.
ఈనత్తంది గాని చెప్పరాదు.
ఒకరోజు బెండకాయను చూసి ఆలుగడ్డ ఇష్టపడ్డదట. ఇష్టపడ్డ ఆలుగడ్డ బెండకాయ దగ్గరకు పోయి నిన్ను నేను ప్రేమిస్తానా అని చెప్పిందట. అప్పుడు బెండకాయ అన్నదట ఆలుగడ్డను, చీ నువ్వు బాగా దొడ్డున్నావు, నేను చూడు నాజుగ్గా స్లిమ్ గున్నా, నువ్వేమో మొద్దుకు మొద్దున్నావు, వద్దు అన్నదట. ఆలుగడ్డది గుండె పగిలిపోయి అప్పటి నుంచి అన్నిటితోటి కలిసిపోవడం మొదలు పెట్టిందట. ఆలుగడ్డ కాలీఫ్లవర్, ఆలుగడ్డ వంకాయ, ఆలుగడ్డ బచ్చల కూర, ఆలుగడ్డ బఠానీ, ఆలుగడ్డ క్యారెట్, ఆలుగడ్డ శనగపప్పు, ఇక అట్లనే సానా కూరగాయలతోటి కలిసిపోయిందట ఆలుగడ్డ. బెండకాయ బాగా టెక్కు చూపెట్టింది. అప్పంచల్లి ఇప్పటిదాకా ఒకతే మిగిలింది.
గల్ల సింధు లేదా, ఎవరినో ప్రేమిస్తుందట.
నీ అవ్వ ఎప్పుడు చూసినా ఇంట్లో ఉండదు, వాడిని ఎప్పుడు కలిసింది ఈ పోరి?
ఏదో వెబ్సైట్ లో కలిసిందట, ఫేస్బుక్ లో ఫ్రెండ్ అయిందట. 6 నెలలకు నెంబర్లు ఇచ్చుకున్నారట, వాట్సాప్ లో ప్రేమించుకున్నారట.
ఇంకేంది, ట్విట్టర్లో పెళ్లి చేసుకుంటారు, ఫ్లిప్కార్ట్ నుంచి వెళ్ళి పిల్లలంగా అంటారు. ఇక కొన్ని రోజులు అయినాక ఓలకోలు పడకపోతే ఓలాక్స్లో అమ్ముడు పోతారు.
ఓ బిత్రోడా, పానం మంచిలోని పక్కకుండాలగా వేటో ఎత్తుకపోతున్నావు.
ఆగరాదే నీ ఒర్రుడు పాడుగాను, ఊ కొరుతనం, అస్సలే నా పానం మంచిగా లేదంటే.
సరేగాని ఎత్తుకొని ఏడుకో పోతున్నావు.
డెంగ్యూ జ్వరం, మలేరియా, చికెన్ గున్యా ఏవంటే హాస్పిటల్లో బెడ్లు కాళ్ళేవట్నే, అందుకోసమే నా బెడ్ నేను గుంట పోతానా డాక్టర్ సాబ్.
ఇక్కడేం చేస్తున్నావు?
ఏం లేదు కానీ ఏంటిదో చెప్పు.
దీపావళికి బాంబులు లేవా?
అరే మనకే పైసలు లెక్క ఎడతా అంటే వాళ్ళకెందుకే బాంబులు?
వాళ్ళెవలు?
నువ్వే అంటే కాదే దీపకును వలికని.
అవ్వో నీ కారెడ్డం నాకెడ వెళ్తాంది గాని పండుగకు తెమ్మంటానా.
అంగిజేబుల 500 అవ్వ కొడుకులు పోయి తెచ్చుకోపోర్రి.
నువ్వేం చేస్తానో, నువ్వు పోయి తేపోరాదు.
దీపావళి రాకెట్ కాల్చేదందుకు సీసా కాల్ చేస్తానా, మీరిద్దరు పోయిరా పోర్రి. మనను కన్నవారు మనతోటి చివరి వరకు ఉండరు. కూతురు కూడా ఏదో ఒకరోజు పరాయింటికి వెళ్ళవలసిందే. కన్న కొడుకు చూస్తాడనే నమ్మకం గ్యారంటీగా లేదు. ఒక్క భార్య మాత్రం మనతోటి కష్టాల్లో సుఖాల్లో పాల్పంచుకుంటుంది. మనను చివరి వరకు కంటికి రెప్పలా చూసుకుంటుంది. అందుకోసమే భార్యను బాగా చూసుకోవాలి, గౌరవించాలి, ప్రేమించాలి. నేను ఇవ్వరిదాకా చెప్పిన ముచ్చట్లన్నీ నా పెళ్ళం నా మెడ మీద కత్తి పెట్టి బెదిరించి బలవంతంగా చెప్పించింది.